హాయ్ అండి, మా వినాయకుడి అనుపు రోజు ఉదయాన్న మా ఇంట్లో అయితే శనగలు prasadam చేశాను కదా. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే ఇక మా ఇంటి వెనకతల చాలా మంది ఆడవాళ్ళు అయితే పులిహోర అలాగే రవ్వ prasadam చేశారు. వీళ్ళందరూ కూడా మా వీధిలో వాళ్ళే. ఇక నేను ప్యాకింగ్ చేస్తుంటే మా చరణ్ గడేమో అమ్మ నేను వేస్తాను నేను వేస్తాను అనేసి నా చేతిలో ఉన్న గరిట అయితే తీసేసుకుంటున్నాడు. ఈ ప్యాకింగ్లు ఎందుకు చేస్తున్నామంటే అన్నదానానికి చాలా మంది వాళ్ళకి తోచిన సహాయం చేశారు కదా, సో వాళ్ళందరికీ కూడా prasadam పంచి పెడదాం అనేసి ఇలా చేస్తున్నాము. ప్రతిసారి కూడా మా వినాయకుడిని అయితే తొమ్మిది రోజులైనా ఉంచేవాళ్ళం, బట్ ఈసారి మాత్రం ఐదు రోజులకే అనిపిస్తున్నాము. సాయంత్రం అయితే ఇంకా అనుపు వీడియో కూడా తీసాను, నెక్స్ట్ వీడియో అనుపుదే వస్తుంది. ఇప్పటి వరకు కూడా క్లైమేట్ అంతా చాలా బాగుంది. ప్రసాదాలన్నీ ప్యాకింగ్ చేస్తాము, ఇంకా అంతా అయిపోయింది అన్న టైంకి చిన్న చిన్న చినుకులు పడ్డాయి. నాకు ఎక్కువగా బయట వీడియోస్ తీయాలంటే చాలా సంకోచం ఎక్కువ, ఎవరేమనుకుంటారో అనేది. అందుకోసం అనేసి ఫోన్ ఇంట్లో పెట్టేసి ఓన్లీ ప్రసాదాలు ప్యాకింగ్ చేద్దాం అనేసి వచ్చాను. ఇక వచ్చిన తర్వాత వీడియో తీవా అనేసి వాళ్ళే అడుగుతుంటే నేను షాక్ అయ్యాను అనమాట. రియల్లీ అందరూ కూడా చాలా సపోర్ట్ చేశారు వీడియో తీయడానికి అయితే. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.